Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తునిలో మొన్న జరిగిన సంఘటన మనం చూసాం. ఒక తాత పెద్ద ఆయన మైనర్ బాలికపై అత్యాచారం చేసి ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. కోర్టుకు తీసుకెళ్తుండగా అతను చెరువులో దూకి చనిపోయాడని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇప్పుడు దీనిపైన ఆ పెద్ద ఆయన వాళ్ళ కొడుకు మాత్రం ఆరోపిస్తున్నాడు కొన్ని ఆ, ఏంటంటే అసలు దూకి చనిపోలేదు, ఆత్మహత్య చేసుకోలేదు, దీని వెనకాల ఎవరైనా ఉండుండొచ్చు, చంపేసి ఉండొచ్చు అన్నట్టుగా మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి నిజంగా యాంగిల్ ఉందంటారా? అతను దూకలేకుండా ఇంకెవరైనా తోసేసి ఉండొచ్చా? మరి ఏం జరిగింది గతంలో? దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
యా ఇక్కడ మొన్న ఒక ఫేక్ ఎన్కౌంటర్ జరిగిందనే వార్తలు వచ్చాయి. రియాజ్ అనే అతన్ని పోలీసులు చంపేసి అతను తప్పించుకోవడానికి వెళ్తే మేము కాల్పులు జరపాల్సి వచ్చిందని చెప్పారు.
ఉమ్,
సో దాని మీద కూడా ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళకి నోటీసులు ఇచ్చింది. ఇక్కడ ఏంటంటే పోలీసులు ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళు బాధ్యత వహించి దాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. కానీ అవేమీ జరగట్లేదు.
ఉమ్,
పబ్లిక్ కూడా ఎందుకంటే మీడియా హైప్ ఇవన్నీ చూసి వాళ్ళని చంపేయడమే కరెక్ట్ అన్నట్టుగా, ఎందుకంటే పోయేది ఎవడో ప్రాణం కాబట్టి వీళ్ళు పోయేదేముంది, వీళ్ళు చంపేయడమే కరెక్ట్ సార్ అంటారు.
ఉమ్,
అదే వీడు ఆ ప్లేస్లో ఉంటే అంటాడా అనేది డౌట్.
ఉమ్,
సో అందుకని ఎప్పుడు కూడా పబ్లిక్ పర్సెప్షను లేకపోతే మీడియా పర్సెప్షన్ అనేది పరిగణలోకి తీసుకోకూడదు. ఎప్పుడైనా కూడా మనకు ఒక సిస్టమ్ ఎవాల్వ్ అయింది. ఈ సిస్టమ్ ఎవాల్వ్ అవడానికి కూడా ఎన్నో వందల ఏళ్ళు <clears throat> పట్టింది న్యాయ వ్యవస్థ ఈ స్థాయికి రావడానికి.
ఉమ్,
దాన్ని మళ్ళీ మనం కొన్ని వందల ఏళ్ళ వెనక్కి తీసుకుపోయే కార్యక్రమం పబ్లిక్ పేరుతోనో ఇంకో పేరుతో చేయడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ఒక బాధ్యత అనేది ఉండాలి. ఇక్కడ కూడా ఇప్పుడు అదే జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, తునిలో తుని దగ్గర కొండవారిపేట అని ఉంటుంది. ఆ కొండవారిపేటలో తాటక నారాయణరావు అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన వయసు కరెక్ట్గా చెప్పట్లేదు కానీ ఆయన చూస్తే ఒక అరవై ఐదు డెబ్బై మధ్య ఉన్న వ్యక్తిలాగా కనబడతాడు.
ఉమ్,
సో ఆయన గురుకుల పాఠశాలలో ఒక పాప, ఎయిత్ క్లాస్ పాప, ఆ పాపని తీసుకెళ్ళి ఆయన లైంగికంగా కలుస్తూ ఉన్నాడు.
ఉమ్,
ఆయన ఏమి రేప్ చేయట్లేదు బలవంతంగా, ఆ పాప ఇష్టపూర్వకంగానే వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఉమ్,
సో ఎవరి పాప, ఈయనకి ఆ పాపకి ఏం సంబంధం అంటే ఈ ఎదురెదురు ఇండ్లు వాళ్ళిద్దరివి. ఆ పాపది కూడా ఎదురిల్లే, కాకపోతే ఆ పాపకి తండ్రి లేడు కాబట్టి గురుకుల ఆ పాఠశాలలో చదువుతుంది.
ఉమ్,
ఈయన దళితుడే, ఆ పాప కూడా దళితే, ఇద్దరు దళితులే.
ఉమ్,
సో ఇతను మాజీ కౌన్సిలర్ కూడా, వీళ్ళ కొడుకు కూడా తెలుగుదేశంలో ఉంటాడు. సో ఎప్పుడైతే ఈ ఇతను మెల్లగా ఆ పాపతో అలవాటు చేసి మరి ఆయన ఏం చేశాడో, ఆ పాపకి డబ్బులు ఇచ్చాడా లేకపోతే ఇంకేం చేశాడో తెలియదు. ఎందుకంటే ఒకవేళ ఆ ఏజ్ అమ్మాయిలు ఒకవేళ పేరు పెట్టుకోవాలనుకున్నా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళతో పెట్టుకుంటారు తప్ప ఇంత ఏ ఒక తాత వయసులో ఉన్న వాళ్ళతో జనరల్గా పెట్టుకోరు.
ఉమ్,
మరి అమ్మాయి ఎందుకు ఒప్పుకునింది తెలియదు మనకి. ఆ ఆ వెర్షన్ ఎవరు బయటికి తీసుకురాలేదు మొత్తం. ఎందుకంటే ఆ అమ్మాయి ఒప్పుకొని వెళ్ళి వెళ్ళింది ఎందుకంటే ఆ వీడియోలో కూడా అమ్మాయి నీట్గా బట్టలు వేసుకోవడం కనబడుతుంది. రెండోది ఆ స్కూల్ వాళ్ళు కూడా ఇది ఫస్ట్ టైం కాదు, మూడు సార్లు ఇంతకుముందు కూడా తీసుకెళ్ళాడు తాత అని చెప్పాడు, మేము అందుకని పంపించాము అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
సో ఈయన మొన్న కూడా ఏంటంటే ఆ పాపకి బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, డాక్టర్ దగ్గర తీసుకోవాలని పిలిస్తే వాళ్ళు పంపించారు. ఎందుకంటే అది రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల కాబట్టి.
ఉమ్,
అమ్మాయి ఎయిత్ క్లాస్ అని చెప్తున్నారు. కొద్దిగా ఎయిత్ ఎయిత్ క్లాస్ అంటే మామూలుగా అరౌండ్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉండాలి, కానీ కొంత గ్రోత్ అయితే కనబడుతుంది అమ్మాయిలో. మరి కరెక్ట్ ఏజ్ ఎంత అనేది ఎవరు చెప్పట్లేదు, క్లాస్ మాత్రమే చెప్తున్నారు. సో ఏదేమైనా ఆ అమ్మాయి కూడా అతన్ని వెంట వెళ్ళింది. సో అతను ఇంతకుముందు కూడా అమ్మాయితో అలాగా మూడు సార్లు వెళ్ళాడని చెప్తున్నారు.
ఉమ్,
సో వెళ్ళి అక్కడ తాడంగి మండలం దగ్గర పడికొండ అనే ప్రాంతంలో ఒక సపోటా తోట ఉంది. ఆ తోటలోకి తీసుకెళ్ళి ఇతను ఇది చేస్తున్నప్పుడు ఈ సపోటా తోట యజమాని అక్కడికి రావడం, వీళ్ళిద్దరిని చూసి ఏంటి నువ్వు ఇది చేస్తున్నావు అని ఇతను వీడియో తీయడం మొదలుపెట్టాడు.
ఉమ్, ఉమ్,
వీడియో తీస్తే ఇతను కోపంగా నేను ఎక్స్ కౌన్సిలర్ని, తెలుగుదేశం ప్రభుత్వం అది ఇదని బెదిరిస్తున్నాడు. కానీ అతను గట్టిగానే మాట్లాడి దాన్ని వీడియో తీసి దాన్ని వాళ్ళ వాళ్ళకి అందరు ఊర్లో వాళ్ళు చూపించడం, దాన్ని అప్లోడ్ చేసేసాడు సోషల్ మీడియా.
ఉమ్,
ఇది వైరల్ అయిపోయింది. ఎప్పుడైతే ఇది వైరల్ అయిపోయిందో ఆ ఊర్లో వాళ్ళు అతన్ని కొట్టి పోలీసులకు అప్పగించారని చెప్తున్నారు ఒక వెర్షన్.
ఉమ్.
ఏదేమైనా పోలీసులు వచ్చి పట్టుకున్నారు, ఒక ఐదు గంటల ప్రాంతంలో పట్టుకున్నారు. ఇక్కడ పోలీస్ వెర్షన్ ముందు చెప్పుకుందాం. వాళ్ళు పట్టుకున్నాక వాళ్ళు స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్, తర్వాత ప్రాథమిక విచారణ ఇవన్నీ చేశారు. ఆ సపోర్ట్ అతన్ని మాట్లాడడం, ఆ అమ్మాయితో మాట్లాడడం, వీళ్ళతో మా ఇవన్నీ ప్రాథమికంగా చేసినాక ఒక రిపోర్ట్ తయారు చేసి మేజిస్ట్రేట్ తీస్ దగ్గరకు తీసుకెళ్దాం అనుకున్నారు. అప్పటికే నైట్ అయిపోయింది. నైట్ అయిపోయినప్పుడు మేజిస్ట్రేట్ లీవ్లో ఉన్నాడు కాబట్టి పత్తిపాడు మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకుపోవడానికి టెన్కి అలా బయలుదేరారు. బయలుదేరి వెళ్తూ ఉంటే అక్కడ ఆల్రెడీ వర్షం కూడా పడుతుంది. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ కోమటివాని చెరువు అని ఉంది. ఆ చెరువు దగ్గర ఇతను సార్ నాకు యూరిన్ పాస్ చేయాలి అని చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తే ఫస్ట్ ఏమో లేదు లేరా వెళ్ళిపోదాం అన్నారు. లేదు సార్ నేను పోయాలని గట్టిగా రిక్వెస్ట్ చేస్తే ఆపి ఎస్కార్ట్ పోలీసులు కిందికి దిగి, వర్షం పడుతుంది కాబట్టి వీళ్ళు కొద్దిగా దూరంగా చెట్టు కింద నిలబడ్డారు. అతను ముందుకెళ్ళాడు. అతను సడన్గా పారిపోయి దగ్గరున్న చెరువులో దూకేశాడు. ఎక్కడికి పోయారు అనేది కూడా వీళ్ళకి తెలియదు. చెరువులో దూకేసి ఉంటాడు అనుకున్నారు. సో వర్షము చీకటి వీటి వల్ల మాకు కరెక్ట్గా తెలియదు, అతను దూకేశాడని అనుకున్నాము, అట్లాగే అనిపించింది. దాని తర్వాత వెతికాము, గజ ఈతగాళ్ళని వాళ్ళని పిలిపించి వెతికితే ఏం దొరకలేదు. మార్నింగ్ అతని డెడ్ బాడీ అయితే దొరికింది అనేది వీళ్ళు చెప్తున్నారు.
ఆహ్, the the వాళ్ళ కొడుకు, ఈయనకి ఇద్దరు భార్యలు అని చెప్తున్నారు. ఆయన కొడుకు సురేష్ అండ్ రాజేశ్వరి. వీళ్ళైతే ఫస్ట్లో కథనాలు ఏమొచ్చాయంటే మా ఆయన్ని చంపేయడమే కరెక్ట్ అన్నట్టుగా అన్నారనేది ముఖ్యంగా తెలుగుదేశం మీడియా ప్రొజెక్ట్ చేసింది.
ఉమ్.
పాపం పండింది ముసలాడికని, చచ్చాడని, మా వాడి చావడమే మేలని వీళ్ళు అంటున్నారని ఇలాగంత వచ్చాయి. కానీ నేను సురేష్ కాలు విన్నాను. సురేష్ ఒక మీడియాలో ఒక మాజీ జడ్జి సురేష్తో మాట్లాడాడు. సురేష్ కాల్లో క్లియర్గా ఏం చెప్తున్నాడంటే, సార్ వాళ్ళు ఈవినింగ్ పట్టుకున్నారు మా నాన్ని, మా నాన్న ఇలా చేశాడు అనేసరికి మేము కూడా ఆయన దగ్గరికి మేము రాము, ఈ కేసులో మేము ఇన్వాల్వ్ అవ్వము, మీరు లీగల్గా ఏం చేయాలో చేసేయండి అని మేము కూడా పోలీసులు చెప్తాం. కానీ పోలీసులు పదే పదే కాల్ చేశారు మాకు, ఎస్ సిఐ వాళ్ళు కాల్ చేశారు రమ్మని, మేము వెళ్ళలేదు, మేము రాము సార్, మీరు లీగల్గా ఏం చేసుకుంటో చేసేసుకోండి అనేది మేము చెప్పాము. ఎందుకంటే మాకు పరువు పోయింది దీనివల్ల, అందరూ ఫోన్లు చేస్తున్నారు, అయిపోయింది. దాని తర్వాత టెన్ టెన్ థర్టీ ఆ ప్రాంతంలో మా దగ్గరికి పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి వాళ్ళు ఆల్రెడీ రాసి పెట్టున్న ఒక డాక్యుమెంట్ మీద సంతకం అడిగారు. మేము ఇంకా ఫోర్స్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ డ్రాఫ్ట్ చదివి సంతకం పెట్టాము. డ్రాఫ్ట్లో ఏముందంటే ఇలాగ ఇలాగ చేశాడు, ఇప్పుడు ఆయన్ని గ్రామస్తులు కొట్టారు కాబట్టి మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని మాకు చెప్పారు. నేను సంతకం చేశాను, అంటే అరెస్ట్ చేస్తున్నారు, ఇలాగ మాకు నోటీస్ ఇచ్చారనేది మేము సంతకం రిసీవ్డ్ అన్నట్టుగా మేము సంతకం చేశాను. సో పదిన్నరకు వచ్చి మా దగ్గర సంతకం తీసుకున్నారు. అంతకుముందు ఈవినింగ్ మా కళ్ళ ముందే కూడా ఆయన కొట్టుకుంటా తీసుకెళ్లారు, పోలీసులు కొట్టారు.
ఉమ్.
సో ఏ నైట్ టెన్ థర్టీకి సంతకాలు తీసుకున్నారు. ఆ తర్వాత మాకేం ఫోన్ కానీ ఏమీ లేదు. మార్నింగ్ ఏడున్నరకి వచ్చి ఇలాగా మీ మీ నాన్న చనిపోయాడని మాకు చెప్పారు. సో ఇదంతా కూడా క్లియర్గా పోలీసులు చంపేసి డ్రామా ఆడుతున్నట్టు తెలుసు. ఎందుకంటే టెన్ థర్టీకి మా దగ్గరికి వచ్చి తీసుకున్నారంటే అప్పటికే ఆయన్ని చంపేసి, అంటే నీళ్ళల్లో తోసేసి, ఆయన్ని కొట్టి నీళ్ళల్లో తోసేసి నీ ముంచి చంపేసి నీళ్ళల్లో మా దగ్గరికి వచ్చి సంతకాలు తీసుకున్నట్టుగా మాకు అర్థమవుతుంది. లేదంటే వాళ్ళు నైట్ టెన్ థర్టీకి వచ్చి మా దగ్గర సంతకాలు తీసుకుంటే అదే టైంకి అక్కడ చనిపోయిన పారిపోయాడని చెప్తే మాకు చెప్పాలి కదా, ఎన్నిసార్లు ఫోన్ చేసిన వాళ్ళు నైట్ మా దగ్గర ఎందుకు సంతకాలు తీసుకెళ్లారు, మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ అప్పుడు ఇవ్వలేదు, మార్నింగ్ మాత్రం ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు అనేది వాళ్ళు అడుగుతున్నారు.
ఉమ్.
వాళ్ళు అంబులెన్స్లో పోస్ట్ మార్టంకి తీసుకెళ్తా ఉంటే కూడా డెడ్ బాడీని అడ్డుపడ్డారు ఫ్యామిలీ. ఆ విజువల్స్ అంతా కూడా బయటకు వచ్చాయి.
ఉమ్.
కానీ ప్రధానంగా ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ పాలిటిక్స్ ఎంటర్ అయింది. ఇతను ఎప్పుడైతే తెలుగుదేశం వాడు అనేసరికి ఒక్కసారిగా గుప్పమనిందో వైసీపీ వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని అతని పాత ఫోటోలు, అతను తెలుగుదేశంలో ఉన్న ఫోటోలు, అతని కొడుకు తెలుగుదేశంలో ముఖ్యంగా అనితతో వాళ్ళతో దిగిన ఫోటోలు ఇవన్నీ పెట్టేసి అనిత అనుచరుడు అన్నట్టుగా ఇతన్ని డిపిక్ట్ చేసేసి చేసేసారు. ఎప్పుడైతే ఇది జరిగిందో తెలుగుదేశం వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఎక్కడో దుబాయ్లో ఉంటున్న చంద్రబాబు రెస్పాండ్ అయ్యాడు, లోకేష్ రెస్పాండ్ అయ్యాడు, వీళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. సో వీళ్ళు రెస్పాండ్ అయ్యి దాని మీద ఇతన్ని చాలా సీరియస్గా తీసుకొని చేయండి, పోక్సో కేసు పెట్టారు, పోక్సో కేసు పెట్టారు. ఇక్కడ మనకి సురేష్ చెప్పేది నిజమా, పోలీసులు చెప్పేది నిజమా అనేది మనకైతే తెలీదు. కానీ కొన్ని డౌట్లు ఏంటంటే పోలీసులు చెప్తున్న వెర్షన్లు కొన్ని లూప్ హోల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు, లోకేష్ లాంటి ఇన్వాల్వ్ అయిన కేసులో ఒక అతన్ని తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళెందుకు అంత అజాగ్రత్తగా ఉన్నారు, వర్షం పడుతుంది అట్టేటప్పుడు అతన్ని ఎందుకు అక్కడ బలవంతంగా, అంటే అతను నేను వాష్రూమ్కి వెళ్ళాలంటే అతనికి ఎందుకు అక్కడ ఆపారు, మామూలుగా ఆపరు, ఆపినా కూడా అతనికి గొలుసులో పట్టుకొని నిలబడతారు, వదిలేరు.
ఉమ్,
ఎందుకంటే వర్షంలో నువ్వు వదిలేసి ఇక్కడ నిలబడితే వాడు పారిపోతాడని తెలీదా అని పోలీసులకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఉమ్,
సో అది అనుమానంగా ఉంది. రెండో, సురేష్ చెప్పినట్టుగా అదే నిజమైతే మరి వా ఆ టైంలో పోయి ఎందుకు సంతకాలు తీసుకున్నారు, ఇది అయిపోయినాక పోయి సంతకాలు తీసుకున్నారు అనుమానం కూడా వస్తుంది.
ఉమ్,
అంటే టైమింగ్లో కూడా డౌట్ వస్తుంది. రెండో, సురేష్ ఇంకొక మాట చెప్తున్నాడు, అసలు ఆ చెరువు మార్గం కరెక్ట్ కాదు, ఆ మార్గంలో ఎందుకు వెళ్ళారు వీళ్ళు అనేది కూడా అంటున్నాడు. అంటే వీళ్ళు ప్లాన్ చేసుకొని తెలుగుదేశానికి ఇబ్బంది కలుగుతూ ఉంది కాబట్టి తన్ని చంపేస్తే ఈ ప్రాబ్లం ఉండదు, ముసలోడిని వేసేస్తే అసలు గొడవ ఉండదు, డైవర్ట్ అయిపోతుంది ఇష్యూ అనేసి ఏమన్నా చేశారా? ఎందుకంటే ఈ మధ్య షార్ట్ కట్లు ఎంచుకుంటుంది ప్రభుత్వాలు, అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటారు, దీంట్లో మనకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, దీనివల్ల మంచి పేరా చెడ్డ పేరు, ఇవన్నీ చూసుకుని వేసేయండిరా అన్నట్టుగా జరుగుతున్నాయి. చాలా కేసులు జరుగుతున్నాయి.
ఉమ్,
మనకు ఐదేళ్లలో వెయ్యి ఏడు వందల ఎన్కౌంటర్ జరిగినట్టుగా Amnesty International two thousand seventeen నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఇండియాలో పదిహేడు వందల ఎన్కౌంటర్లు జరిగాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఒక రౌడీనో లేకపోతే ఇలాంటి నేరాలు జరిగినప్పుడు చంపేస్తే ప్రజలు కూడా హ్యాపీ అవుతుంది, వీళ్ళది పోయేది ఏం లేదు కాబట్టి వీళ్ళకి ఆ రోజు ఆనందంగా ఉంటుంది, ఏ చనిపోయాడు అని. అంటే ఒక న్యాయ వ్యవస్థ ఒక దాన్ని ఒక అతని మీద నేరారోపణ జరిగినప్పుడు అతన్ని నిరూపించాలి, లీగల్గా అతని మీద నిరూపించి చర్య తీసుకొని అతనికి శిక్ష పడాలి అనే దాంట్లో ఎవరికేం అభ్యంతరం ఉండదు. కానీ ఇలాగ ఇన్స్టాంట్ జస్టిస్ ఇలాగ చంపుకుంటూ పోతే వేల కేసులు వస్తాయి. ఇలాగ పోక్సులు, పోక్సో కేసులు, అత్యాచారం వేల కేసుల్లో చంపుతూ ఉంటే చట్టాలు ఎందుకు, కోర్టులు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు? ఎవరు వస్తే మీడియానే శిక్ష వేసేసి మీడియాని చంపేది. ఇక్కడ మనకి క్లియర్గా తెలుగుదేశం ఇతను క్యాండిడేట్ కాబట్టి తెలుగుదేశం మీడియా రెస్పాండ్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది దీంట్లో ఏదో డౌట్ ఉంది.
ఉమ్.
వీళ్ళకెందుకు అంత ఉత్సాహం, పాపం పండిందని ఒక మీడియా పెడతారు, అతన్ని మా మా వాడిని చనిపోవడమే కరెక్ట్ అని ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినట్టుగా ఎట్టబెట్టారు. ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేదే, ఎట్ట పెడతారు టైటిల్ అంటే క్లియర్గా ఈ మొత్తం ఇదంతా ఒక ప్లాన్లో భాగంగా జరిగినట్టుగానే అనుమానం వస్తుంది. ఇక పాప మీద కూడా కొంతమంది ఆ పాప వాలంటరీగా వెళ్ళింది కదా అని లీగల్గా తీసుకున్నప్పుడు పోక్సో చట్టంలో పద్దెనిమిదేళ్ల కంటే తక్కువ వయసు ఉన్న బాలురు కానీ బాలికలు కానీ, ఇది జెండర్ న్యూట్రల్ చట్టం అంటారు, ఎవరైనా కూడా వాలంటీర్ వాళ్ళ కాన్సెంట్తో సెక్స్ చేసినా కూడా అది నేరమే. రెండోది ఏమంటే ఎప్పుడు కూడా ఆ పాపని తను మ్యానిపులేట్ చేస్తుండే అవకాశాలే ఉంది. ఆ పాపకి అంత మెచ్యూరిటీ, మానసిక మెచ్యూరిటీ అవన్నీ ఉండే అవకాశం లేదు. ఉంటే ఇటువంటి ముసలాడితో ఎందుకు పోతారు? ఒకవేళ అమ్మాయి పోవాలనుకుంటే యంగ్ బ్యాచ్లతో ట్రై చేసుకుంటారు తప్ప ఎందుకు పోతారు? సంథింగ్ ఇక్కడ మ్యానిపులేట్ చేస్తారు. ఖచ్చితంగా ఇతను నిజమైతే, ఇదంతా నిజమైతే తను నేరం చేసినట్టు. కాకపోతే ఆ నేరం చేసినట్టు నిరూపించి అతని మీద శిక్ష వేయాలి. అందువల్ల దానికి సంబంధించి అమ్మాయికి మెడికల్ టెస్టులు చేయాలి, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అవన్నీ చేయకుండా ఇతన్ని ఇన్స్టాంట్ వేసేసి అమ్మాయి అనుకునే పరిస్థితి మనకు కనబడుతుంది. ఎవడికి బాధ్యత లేకుండా మీడియా కూడా చీలిపోయి మన వైపు ఉంటే ఎక్కడికైనా దిగజారుదాం అన్నట్టుగా మీడియా, కనీస జర్నలిస్టు నైతిక విలువలు అనేవి లేవు. కానీ ప్రతి ఒక్కరు నైతిక విలువలు మాత్రమే బోధిస్తూ ఉంటారు.
ఉమ్.
మన